Hello friends, welcome to our channel RC VANTALU. ఈరోజు మా తమ్ముడు ఏదైనా కొత్తగా చేయన్నా అంటే కొత్తగా ఏమని కాదనుకోండి, పకోడీ చేయమన్నాడు. నేను దాన్ని డిఫరెంట్గా ఉల్లిపాయలతో చేశాను. సో దానికోసం కావాల్సింది ముందుగా ఫ్లోర్ తీసుకోండి, శనగపిండి. శనగపిండి ఒక పావు కేజీ తీసుకోండి. తీసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్స్ పచ్చికారం, అలాగే 1 టేబుల్ స్పూన్ మసాలా వేసిన తర్వాత కరివేపాకు రెమ్మలు మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫ్లేవర్ బట్టి వేసుకోండి. తర్వాత అందులో సోడా గుండ అంటారు కదా, అది వేసుకొని చిటికెడు చాలు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సన్నంగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నంగా అయితేనే బాగుంటుంది ఫ్లేవర్, చిన్న ముక్కల్లా కాదు, సన్నంగా, మరీ సన్నంగా కాకుండా మీడియం స్లైస్లోనే కట్ చేసుకోండి స్లైసెస్ని మీడియం ముక్కలుగా. అవి వేసిన తర్వాత దాన్ని కలపండి. అందులో మీరు కావాలంటే ఆయిల్ అప్పుడు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, వేడి ఆయిల్. కానీ బీట్ చేసుకున్న తర్వాతే వాటర్ వేయండి, చిన్నది కలపండి. ఉల్లిపాయ పడుతుంది కదా, ఒక 1-2 మినిట్స్ ఆగండి. కలిపిన తర్వాత, ఆగిన తర్వాత అప్పుడు మీరు దాన్ని బాగా కలపండి. బయట చల్లగా ఉంది క్లైమేట్, వెదర్, వేడివేడిగా పకోడీలు మాకైతే నచ్చింది. మీరు కూడా ఇలాంటి వెదర్లో ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. మా తమ్ముడైతే మాకు ఇచ్చాడు కానీ మొత్తం వాడే తినేసాడు అడిగినందుకు. సో వాడికైతే బాగా నచ్చినాయి, అందరికీ నచ్చినాయి స్మూత్ స్మూత్గా. సో బాగా కలుపుకొని చూసారా. ఇంకా మీరు ఆనియన్స్ అయితే పావు కేజీకి ఒక 4-5 వేసుకోండి. నేను పెద్ద ఆనియన్స్ వేసాను కాబట్టి నేను 2 తీసుకున్నాను, మీకైతే ఎక్కువ పడుతుంది. ఆనియన్ ఫ్లేవర్ కావాలంటే, మాకు ఆనియన్ ఫ్లేవరు అలాగని ఎక్కువ తినము, అలాగని ఇది మరీ పకోడీలా కూడా కాదు, అందుకే మీడియంలో వేసుకున్నాను. మీరైతే ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, మీకు తెలుస్తుంది. సో డెఫినెట్గా ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, ఆనియన్ ఫ్లేవర్ తెలుస్తుంది. సో అయిపోయిన తర్వాత వేడివేడిగా నూనెలో స్నానం చేసి వచ్చేసే బయటికి. సో వాటిని తీసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. అలా ఆయిల్ కింద వేసుకొని అవి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా బాగా వచ్చింది అని చెప్తున్నాను, నేను చెప్పినట్టు చేయండి. స్మూత్నెస్ కూడా వస్తుంది, ఆయిల్ వేయడం వల్ల ఇంకా స్మూత్ వస్తుంది. సో చూసారు కదా, చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. మన బజ్జీలాగే చాలా స్మూత్గా వచ్చింది. సో నోట్లో పెట్టినా కూడా అంతే స్మూత్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, డెఫినెట్గా మర్చిపోవద్దు. సో చూడండి, మీరు ట్రై చేయండి, బాగుంటుంది. తెలుసు కదా ఇప్పుడు ఏం చేయాలో. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సేవ్ చేసుకొని మీకు నచ్చినప్పుడు ట్రై చేయండి డెఫినెట్గా.